మన దేశానికి స్వతంత్రం వచ్చి ఇప్పటికి 76 ఏళ్లు పూర్తయింది. అయితే ఈ 76 ఏళ్లలో మన దేశంలో ఉన్న ఎన్నో రంగాల్లో చాలా మార్పులు వచ్చాయి, like education, health, technology, infrastructure etcetera. కానీ ఇక్కడ ఉన్న న్యాయ వ్యవస్థ మాత్రం బ్రిటిషర్స్ కాలంలో ఏ చట్టాలు అయితే ఫాలో అయిందో ఇప్పటికీ అవే చట్టాలు ఫాలో అవుతుంది. సో నేటి తరానికి అనుగుణంగా న్యాయ వ్యవస్థలో ఉన్న చట్టాలు అలాగే శిక్షలో మార్పులు తీసుకురావాలనే ఆలోచనతో 2023లో ఇండియన్ గవర్నమెంట్ మూడు కొత్త క్రిమినల్ లాస్ని తీసుకొచ్చింది. అవే భారతీయ న్యాయ సంహిత BNS, భారతీయ నాగరిక సురక్ష సంహిత BNSS and భారతీయ సాక్ష్య అధినియం BSA. ఈ పేర్లు వినడానికి కొత్తగా ఉన్నప్పటికీ ఇవి కంప్లీట్గా కొత్త చట్టాలు కాదు. ఇప్పటివరకు మనం ఫాలో అవుతున్న IPC, CrPC and Indian Evidence Act IEA ఈ మూడు చట్టాలకి కొన్ని మార్పులు చేసి ఈ కొత్త క్రిమినల్ లాస్ని రూపొందించారు. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, కొత్తగా తీసుకొచ్చిన ఈ క్రిమినల్ లాస్లో ఏముంది? ఇంత అర్జెంట్గా వీటిని ఎందుకు తీసుకొచ్చారు? ముందున్న IPC సెక్షన్స్కి ఇప్పుడున్న BNS సెక్షన్స్కి మధ్య తేడా ఏంటి? రీసెంట్గా తీసుకొచ్చిన కొత్త క్రిమినల్ లాస్ ప్రకారం ఒక చిన్న పిక్ పాకెట్ దొంగతనం నుండి ఒక అమ్మాయిని నమ్మించి మోసం చేస్తే ఇకపై కోర్ట్స్ ఎలాంటి శిక్షలు వేస్తాయో ఒక సామాన్యుడు తెలుసుకోవాల్సిన 10 ఇంపార్టెంట్ క్రిమినల్ లాస్ గురించి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మన దేశానికి స్వతంత్రం రాకముందు నుండి ఇండియాలో న్యాయ వ్యవస్థ అమలులోనే ఉంది. అయితే ఆ న్యాయ వ్యవస్థ బ్రిటిష్ కాలంలో రూపొందించిన చట్టాలను అనుసరిస్తూ పనిచేస్తుంది. అవే ఇండియన్ పీనల్ కోడ్ IPC 1860వ సంవత్సరం, క్రిమినల్ ప్రొసీడింగ్స్ కోడ్ CrPC 1898వ సంవత్సరం, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ IA 1872వ సంవత్సరం. సో ఈ మూడు చట్టాల్లో ఉన్న రూల్స్ అండ్ పనిష్మెంట్స్ని అనుసరిస్తూ ఇప్పటివరకు మన దేశంలో ఉన్న క్రిమినల్ ప్రొసీడింగ్స్ అంటే న్యాయ వ్యవస్థలో నేరాలు దర్యాప్తు చేయడం, అలాగే వాటికి శిక్షలు విధించడం చేసేవారు. అయితే రోజులు గడిచే కొద్దీ క్రైమ్స్ జరిగే తీరు అలాగే క్రిమినల్స్ ఎస్కేప్ అయ్యే పద్ధతులు మారిపోయాయి. కానీ మన దేశంలో ఉన్న జ్యుడిషియరీ మాత్రం ఇంకా బ్రిటిష్ కాలం నాటి రూల్స్ నే ఫాలో అవుతుంది. ఇది మారాలని ఎప్పటినుండో చాలా మంది కోరుకుంటున్నారు. సో ఇది గమనించిన PM Narendra Modi 2022 August 15న రెడ్ ఫోర్ట్లో ఫ్లాగ్ని హోస్ట్ చేసిన తర్వాత ఆయన మన దేశానికి 5 ప్రామిస్లు చేశారు.
అందులో బ్రిటిష్ కాలం నాటి చట్టాలని కంప్లీట్గా తొలగిస్తాం అనే ప్రామిస్ కూడా ఉంది. ఆ ప్రామిస్ని నిలబెట్టుకోవడానికి 2023లో ఎన్డీఏ గవర్నమెంట్ ఇండియన్ క్రిమినల్ లాస్ని మారుస్తూ పార్లమెంట్లో మూడు బిల్లులు ప్రవేశపెట్టింది. అవే భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత అండ్ భారతీయ సాక్షి అధినియం. ఈ మూడు బిల్స్ కూడా డిసెంబర్ 2023లో పార్లమెంట్లో పాస్ అయ్యి ప్రెసిడెంట్ ఆమోదం తీసుకుని చట్టాలుగా మారాయి. కానీ ఈ చట్టాలని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయకుండా వీటిని జూలై 2024 1 నుండి అమలులోకి తీసుకొచ్చారు. అంటే ఈ నెల 1వ తారీఖు నుండి ఇవి అమలులోకి వచ్చాయి. ఇంతకీ ఈ కొత్త క్రిమినల్ లాస్ తీసుకొచ్చిన మార్పులు ఏంటో స్టెప్ బై స్టెప్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. Rule number 1, hit and run case. అంటే రోడ్డు మీద ట్రావెల్ చేసేటప్పుడు కొంతమంది రాష్గా డ్రైవ్ చేస్తూ పక్కన ఉన్న అమాయకులను గుద్దేసి వాళ్లకి ఏమైందో కూడా పట్టించుకోకుండా వాళ్ల వెహికల్స్ని ఆపకుండా అక్కడి నుండి వెళ్లిపోతారు. దీన్నే హిట్ అండ్ రన్ కేస్ అంటారు. పాత IPC రూల్స్ ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి హిట్ అండ్ రన్ కేసులో బుక్ అయితే అతనికి 2 సంవత్సరాల పాటు జైలు శిక్ష ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ రూల్స్ ఆ శిక్షని 10 సంవత్సరాలకు పెంచి ఎడిషనల్గా 7 లక్షల రూపాయలు ఫైన్ కూడా యాడ్ చేశారు. Ministry of Road and Highways release చేసిన డేటా ప్రకారం ప్రతి సంవత్సరం రోడ్ యాక్సిడెంట్స్ వల్ల సుమారు 1,50,000 మందికి పైగా ప్రజలు చనిపోతున్నారు. అందుకే గవర్నమెంట్ ఈ లాస్ని ఇంత కఠినంగా మార్చింది. Rule number 2, police custody. అంటే ఒక వ్యక్తి తప్పు చేసి పోలీసులకి దొరికితే అతన్ని మాక్సిమం 15 రోజులపాటు పోలీస్ కస్టడీలో ఉంచి తర్వాత ఖచ్చితంగా కోర్టులో హాజరుపరచాలి. కానీ ఇప్పుడు ఈ పోలీస్ కస్టడీ టైం లిమిట్ 15 రోజుల నుండి 90 రోజులకు పెంచారు. అంటే ఇప్పుడు ఒక ఎక్యూస్ని పోలీసులు 90 రోజుల పాటు వాళ్ల కస్టడీలో ఉంచుకోవచ్చు. దీనివల్ల జరిగే ప్రమాదమేంటంటే ఒక వ్యక్తి ఎక్కువ రోజులపాటు పోలీస్ కస్టడీలో ఉంటే పోలీసులు అతన్ని కొట్టడానికి, భయపెట్టడానికి, అలాగే టార్చర్ చేయడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాదు, ఇలా పోలీస్ కస్టడీ పెరగడం వల్ల ఎక్యూస్డ్కి బెయిల్ కూడా తొందరగా రాదు. అందుకే ఈ రూల్ని చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. రూల్ నెంబర్ 3, జీరో FIR. అంటే ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక స్పెసిఫిక్ ఏరియాలో కంట్రోల్ ఉంటుంది. ఆ ఏరియాలో ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు వాళ్ళు FIR file చేస్తారు. కానీ ఒకవేళ ఆ పోలీస్ స్టేషన్కి కంట్రోల్ ఉన్న ఏరియాలో కాకుండా దానికి బయట ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు వాళ్ళు FIRని రిజిస్టర్ చేయలేరు. ఇది పాత IPC rule. కానీ కొత్త క్రిమినల్ లాస్లో దీన్ని మార్చేశారు. అంటే పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్తో సంబంధం లేకుండా ఒక ప్రాంతంలో క్రైమ్ జరిగినప్పుడు దాని గురించి ఏ పోలీస్ స్టేషన్కైనా వెళ్లి ఎఫ్ఐఆర్ని రిజిస్టర్ చేయొచ్చు. దీన్నే జీరో ఎఫ్ఐఆర్ అంటారు. Rule number 4, sex via deceit will be penalised. అంటే ఎవరైనా పెళ్లి చేసుకుంటామని కానీ, జాబ్ ఇప్పిస్తామని కానీ, ప్రమోషన్ ఇస్తామని కానీ మాయమాటలు చెప్పి వాళ్లతో ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకుని మోసం చేస్తే వాళ్లకి 10 సంవత్సరాల పాటు జైలు శిక్ష వేసి ఎడిషనల్గా ఫైన్ కూడా వేస్తారు. అయితే ఈ రూల్ని చాలామంది లీగల్ ఎక్స్పర్ట్స్ వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో లివింగ్ రిలేషన్షిప్స్ అనేవి చాలా వరకు ఎక్కువ అవుతున్నాయి. సో ఇలాంటి టైంలో ఈ కొత్త రూల్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల ప్రెసెంట్ ఉన్న కాన్సెన్షియల్ రిలేషన్షిప్స్ ఫ్యూచర్లో క్రిమినల్ యాక్టివిటీస్గా మారడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ప్రెసెంట్ ఒక ఆడ అలాగే మగ ఇద్దరి అంగీకారంతో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నా, ఫ్యూచర్లో వాళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చి అవతలి వాళ్లు వాళ్లని మోసం చేశారు అని కేసు ఫైల్ చేస్తే, అప్పుడు అది ఒక క్రిమినల్ యాక్టివిటీగా మారిపోయి నిందితుడికి 10 సంవత్సరాల పాటు జైలు శిక్ష పడుతుంది. లాజిక్ అర్థమైందా? Rule number 5, community service as punishment. జనరల్గా కోర్ట్స్లో చేసిన తప్పు ప్రూవ్ అయితే కోర్ట్స్ నేరస్తులకి జైలు శిక్ష కాని ఫైన్ కాని వేసి శిక్షిస్తుంది. కానీ ఇప్పుడు ఇందులో ఒక చిన్న చేంజ్ వచ్చింది. అదేంటంటే ఇకపై కమ్యూనిటీ సర్వీస్ని అంటే సమాజ సేవని కూడా కోర్ట్ ఒక పనిష్మెంట్గా గుర్తించింది. అర్థం కాలేదా? చెప్తా చూడండి. ఎవరైనా తాగా న్యూసెన్స్ క్రియేట్ చేసినా, పిక్ పాకెట్ కొట్టినా లేదా చిన్న చిన్న దొంగతనాలు చేసినా వాళ్ళకి కోర్ట్ జైలు శిక్ష విధించకుండా కమ్యూనిటీ సర్వీస్ చేపిస్తుంది. అంటే రోడ్స్ ఊడిపించడం, పార్క్స్ క్లీన్ చేపించడం, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ప్రజలని ఎడ్యుకేట్ చేయించడం లేదా వాలంటీర్స్గా పనిచేసి ప్రజలకి సేవ చేయడం లాంటి పనులని కోర్ట్స్ పనిష్మెంట్స్గా ఇస్తాయి. రూల్ నెంబర్ 6, మెడికల్ నెగ్లిజెన్స్. అంటే కొత్త బిఎన్ఎస్ రూల్స్ ప్రకారం ఎవరైనా సర్టిఫైడ్ డాక్టర్ తన రాష్ బిహేవియర్ వల్లో లేదా నెగ్లిజెన్స్ వల్లో ఒక పేషెంట్ చావుకి కారణమైతే, అప్పుడు ఆ డాక్టర్కి 5 ఏళ్లపాటు జైలు శిక్ష అండ్ దానితో పాటు ఎడిషనల్గా ఫైన్ కూడా వేస్తారు. ఇది కొత్త రూల్. పాత ఐపీసీ రూల్ ప్రకారం ఎలాంటి తప్పు చేసినా డాక్టర్స్కి కేవలం 2 ఏళ్లపాటు జైలు శిక్ష లేదా కొంత డబ్బుని ఫైన్గా కట్టించుకునేవారు. కానీ కొత్తగా వచ్చిన రూల్స్ ప్రకారం ఒక డాక్టర్ తప్పు చేస్తే ఫైన్ అండ్ జైలు శిక్ష రెండు కలిపి వేస్తారు. రూల్ నెంబర్ 7, theft includes digital crimes. ఒకప్పుడు దొంగతనం చేయడం అంటే డబ్బు పోయిందనో, గోల్డ్ పోయిందనో లేదా బైక్, కారానో కంప్లైంట్స్ వచ్చేవి. కానీ రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా దొంగతనానికి గురవుతున్న ఐటెం డేటా.
21వ సెంచురీలో డేటా చాలా వాల్యుబుల్ థింగ్. అందుకే దాన్ని న్యూ ఆయిల్ అంటారు. సో రీసెంట్ టైమ్స్లో ఈ డేటా చోరీలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అందుకే కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ రూల్స్లో డేటా అండ్ పర్సనల్ ఐడెంటిటీ చోరీ గురించి చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. రూల్ నెంబర్ 8, మాబ్ లించింగ్. అంటే కొంతమంది వ్యక్తులు ఒక గ్రూప్గా ఏర్పడి అవతల వ్యక్తిని కులం, community, race, sex, place of birth or personal belief ఇలా ఏదో ఒక కారణంతో ఆ వ్యక్తి మీద వివక్ష చూపించి మూకుమ్మడిగా దాడి చేసి అతన్ని చంపేస్తే, అప్పుడు ఆ దాడిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఉరి శిక్ష లేదా లైఫ్ ఇంప్రిజన్మెంట్, యావజ్జీవ కారాగార శిక్ష వేసి ఎడిషనల్గా ఫైన్ కూడా వేస్తారు. సో ఇకపై ఒక వ్యక్తిని మూకుమ్మడిగా దాడి చేసి అతనికి ఏదైనా హాని కలిగస్తే అది మన దేశంలో ఎంత కఠినమైన శిక్షలకి దారితీస్తుందో ఆలోచించండి. రూల్ నెంబర్ 9, టెర్రరిస్ట్ యాక్ట్. ఎవరైనా మన దేశం యొక్క unity, integrity, sovereignty and economic సెక్యూరిటీని threaten చేసినా, ప్రజల మీద టెర్రర్ అటాక్స్ చేసినా వాళ్లని టెర్రరిస్టులుగా గుర్తించి పనిష్ చేస్తారు. అయితే ఈ రూల్ని కూడా చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఫ్యూచర్లో ఎవరైనా గవర్నమెంట్కి వ్యతిరేకంగా ప్రొటెస్టులు చేసినా, ఏమైనా మాట్లాడినా అది యాంటీ నేషనల్గా తీసుకొని వాళ్లు దేశ సమగ్రతకి భంగం కలిగించినట్టుగా భావించి వాళ్లని టెర్రరిస్టులుగా చూపించడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ రూల్ ఎలా పనిచేస్తుందో మనకి ఫ్యూచర్లో తెలుస్తుంది. Rule number 10, intercourse with minor wife is a rape. అంటే బిఎన్ఎస్ తీసుకొచ్చిన కొత్త రూల్స్ ప్రకారం 18 ఏళ్లు పూర్తవని ఒక మైనర్ని పెళ్లి చేసుకుని తనతో ఇంటిమేట్ అయితే దాన్ని కోర్ట్ రేప్గా కన్సిడర్ చేసి వాళ్ల మీద కేసు ఫైల్ చేసి లోపల వేస్తుంది. IPC అమలులో ఉన్నప్పుడు ఈ ఏజ్ లిమిట్ ఆడవాళ్లకి 15 ఏళ్లు ఉంటే దాన్ని బిఎన్ఎస్ కొత్త రూల్స్లో 18 ఏళ్లకి పెంచారు. అంటే 18 ఏళ్లు నిండని మైనర్ని పెళ్లి చేసుకుంటే అది ఒక సీరియస్ క్రైమ్. సో ఇప్పటివరకు మనం డిస్కస్ చేసిన 10 రూల్స్ కూడా సామాన్యుడు తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ రూల్స్. కానీ నిజానికి కొత్తగా తీసుకొచ్చిన క్రిమినల్ లాస్లో ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఎన్డీఏ గవర్నమెంట్ ఈ కొత్త క్రిమినల్ లాస్ని తీసుకొచ్చినప్పుడు అపోజిషన్ పార్టీలు వీటిని చాలా వరకు వ్యతిరేకించాయి. దీనికి రీజన్ ఏంటంటే, డిసెంబర్ 2023లో ఎన్డీఏ గవర్నమెంట్ ఈ కొత్త లాస్ని పార్లమెంట్లో పాస్ చేసే కొన్ని రోజుల ముందు అపోజిషన్ పార్టీకి చెందిన 143 మంది ఎంపీలు పార్లమెంట్లో సస్పెన్షన్కి గురయ్యారు. అంటే ఈ బిల్స్ని పాస్ చేసే టైంలో వీటిని క్వశ్చన్ చేయడానికి కానీ, వీటిమీద డిస్కషన్ పెట్టడానికి కానీ పార్లమెంట్లో అపోజిషన్ పార్టీ లేదు. సో సరైన డిస్కషన్ లేకుండా ఈ బిల్స్ని చట్టాలుగా మార్చారని చెప్పి అపోజిషన్ పార్టీలు గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తున్నాయి. సో ఏదేమైనప్పటికీ ఈ కొత్త క్రిమినల్ లాస్ జూలై 1 నుంచే అమలులోకి వచ్చేశాయి. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఈ కొత్త క్రిమినల్ లాస్ ఇండియాలో క్రైమ్ రేట్ని తగ్గస్తాయా లేదా అనేది మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. So thank you for watching and I will see you in the next video.